ప్రజాసంకల్పం ప్రస్తుతం వికారాబాద్ జిల్లా తాండూర్ అసెంబ్లీ నియోజకవర్గం యాలాల్ మండలం బెన్నూరు వద్ద ఉందండి. ఇక్కడ వరి కొనుగోలు కేంద్రం ఇక్కడ పెట్టినారు. ఎన్ని రైతు సమస్యలు అంటే రైతులు ఇక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు, తాత ఉన్నాడు. తాత ఏమని పేరు?
రామచంద్రయ్య.
రామచంద్ర. ఇక్కడ చాలా మంది ఉన్నారు, రైతులు అందరు ఉన్నారు. వాళ్ళ యొక్క బాధలు అంటే మన ప్రభుత్వాలు అసలు వాళ్ళకి న్యాయం చేస్తుందా లేదా ఏంది వాళ్ళ ద్వారానే కనుక్కుందాం. ఎందుకంటే ఎన్నో రోజులుగా ఈ వరి కుప్పలు చూడండి, మొత్తం ఇట్లా వేసి పెట్టినారు.
అది అది నెల ఒక్కొక్క నెల పైన అయిపోయి నెల అయితే నానుతున్నాయి పోతున్నాయి ఏమి వేసి
నెలలు అవుతుంది ఇక్కడ వేసి మీరు ఎంత ఘోరం ఇది. నెల రోజుల నుంచి వీళ్ళు కష్టపడి పండించిన పంటని ఇక్కడ వేసిండ్రు.
లేదు. ఇక్కడ వేస్తే నెల రోజుల నుంచి ఎవ్వరి దిక్కు లేదు.
వేసి
మొన్నటి నుంచి వస్తుంది.
నెల రోజులు అంట ఇక్కడ వేసి. చెప్పు తాత.
నెల రోజులు అయింది.
అంటే పర్లే.
మొన్న 15 రోజులు అయింది వాళ్ళు వచ్చి నా అనుకుంటా ఇది చేసుకుంటూ పోతే కొద్దికి ఇంకా సూక వేయండి సూక వేయండి మంచిగా సూక చేయండి అంటానని ఇది చేస్తున్నారు. గిట్టుబాటు ధర లేదు. ఈ మళ్ళీ ఆడికి పోయినాక ఏమంటుండ్రు, ఈ మొలకలు ఇది వెళ్ళి దాన్ని ఏమంటారు మళ్ళీ అక్కడ మిల్లలు
మరి ముఖ్యమంత్రి మంత్రులు ఏమంటారు అంటే మేము అన్ని కొంటున్నాం, తడిచినా కొంటాం, అన్ని కొంటాం అంటారు కదా,
మళ్ళీ లారీలలో వాపస్ చేస్తున్నారు కదా, మళ్ళా వాపస్ చేస్తున్నారు.
వాపసు చేస్తుండ్రా?
కొన్ని పచ్చిగా ఉంటే కూడా వాపస్ చేస్తున్నారు ఆడ గుత్తులు కొట్టి.
చూడండి ముఖ్యమంత్రి గారు, మీరు పక్క నియోజకవర్గం, మీది కొడంగల్. రైతులు అంటే మీరు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిండ్రు. రైతులు అంటే కష్టపడి పండించిన పంటకు పంటకు న్యాయం జరగట్లేదు అసలు.
జరగట్లేదు, ఏం లేదు. ఏం మాకు
న్యాయం చేయండి, వాళ్ళకి న్యాయం చేయండి. వాళ్ళకు ఏ పథకాలు వద్దు, వాళ్ళకి ఏ పథకాలు కోరుకోవట్లేదు. వాళ్ళు పండించిన పంటకు గిట్టుబాటు ధర న్యాయం చేయండి.
ధర మాకు కావాలి అంతే. మాకు గిట్టు అధికారులు వస్తున్నారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ మాట్లాడకపోతే కూడా వీళ్ళు లేకుండా అయిపోయింది.
మరి అధికారులు ఏమంటున్నారు? అధికారులు ఓకే.
ఇప్పుడు కలెక్టర్లు వస్తున్నారు, పోతే మనం ఆయన ఇస్తున్నాడు కదా జీతము, ఆయన మాటలే వాళ్ళు ఆట ఆడుతున్నారు. వాళ్ళు కలెక్టర్ వచ్చిండు, వచ్చి కూడా ఏమంటారు, అవ్వయ్యా లేట్ అవుతుంది, అవ్వయ్యా నానబెట్టిండ్రు, ఇవి ఎట్లా ఏం కథ అంటే అడిగిన
కలెక్టర్ వచ్చింది ఇక్కడ, జిల్లా కలెక్టర్ వచ్చిందా? మీరు అడగాలి సార్ లేట్ అవుతుంది అంటే సార్ మీకు జీతం ఒక రోజు రాకుంటే ఒప్పుకుంటారా అని అడగాల.
అట్లా కాదు, అడిగిండ్రు మొన్న అడిగిండ్రు. అడిగితే ఆమెకు మొన్నటి నుంచి అల్టిమేటం ఇచ్చిపోయింది, 8 రోజుల్లో కాల్ చేయాలంట అని.
ఓకే.
ఎవ్వరు వచ్చినా అని కూడా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో ఏమీ లేదు చూడు సార్, పట్టించుకుంటాం ఏం లేదు.
చూడండి ముఖ్యమంత్రి గారు, దయచేసి మేము 5 నెలలు వచ్చింది, మేము 6 నెలలు అయింది ప్రభుత్వంలోకి వచ్చి, ఆ మాటలు మాట్లాడకూడదు.
మన రైతు ఇది లేదు.
ఒక్క రోజైనా సరే రైతులకు న్యాయం చేయాల్సిందే. మీరు రైతులకు హామీలు ఇచ్చి భరోసాలు ఇచ్చి ప్రభుత్వం వచ్చినారు. వీళ్ళు ఎట్లా వీళ్ళు వేసిన ఓట్లతోటే మీరు గెలిచినారు, మీ ప్రభుత్వం వచ్చింది.
గెలిచింది కానీ మాకు చేసింది ఏమున్నది మేలు, మాకు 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 చేసింది ఏమున్నది?
చూడండి రైతుల బాధలు.
ఇప్పుడు రైతు బంధువు లేదు, ఇది లేదు, ఏది లేదు.
రైతు బంధు వస్తలేదా?
రైతు బంధువు ఏడొచ్చింది, కొంతమందికి వచ్చింది.
అంటే మొన్న ఎలక్షన్స్ అన్ని కొన్ని కొంచెం ఉంటాయి నిబంధనలు.
అవును సార్, ఎప్పటికీ ఎలక్షన్ కోడ్ వాడే అంటే అన్నీ రద్దు అయికుంటూ పోతున్నాయి. ఏం చేస్తుంది చెప్పు మీరు?
ఓకే ఓకే. చూడండి రైతు బంధు కరెక్ట్ రావడం లేదు, పింఛన్లు కరెక్ట్ లేదు. ఇలా సమస్యలు చాలా ఉన్నాయి.
పింఛన్ లేదు. పింఛన్ లేదు.
దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు వచ్చి ఇక్కడ యాలాల మండలంలో ఉన్న రైతులతో మీరు మాట్లాడాలా, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలా. మీరు కొడంగల్కి వచ్చారు కదా, ఎన్నికల్లో 10 సార్లు వచ్చారు కొడంగల్కి. మరి ఇప్పుడు రండి, మరి రండి వచ్చి కనుక్కోండి, మరి రైతుల సమస్యలు కనుక్కోండి. మీరు రావాల్సిందే, ముఖ్యమంత్రి గారు రావాల్సిందే, రైతుల సమస్యలు కనుక్కోవాలా, వారికి న్యాయం చేయండి.
రైతుల సమస్యలు ఉండాలి, ఉండాలి. అప్పుడు ఎలక్షన్ మూమెంట్ ఎట్లా వచ్చిండ్రో ఇప్పుడు కూడా రావాలి, వచ్చి పెట్టాలి.
సేమ్ రావాలి.
పెట్టి ఏంది సమస్యలు తెలుసుకునాలి.
ఓకే,
తెలుసుకున్నది నువ్వు రైతు అది ఇప్పిస్తా ఇది ఇప్పిస్తా అంటానే ఇప్పుడు హైదరాబాద్లో కూర్చున్నావు, కూర్చొని ఏదో కొడుతున్నావు, ఏదో ఇది చేస్తున్నావు. ఇప్పుడు రుణమాఫీ అన్నావు, రుణమాఫీ ఏడుందే?
రుణమాఫీ కూడా లేదా?
లేదు రుణమాఫీ.
చూడండి ముఖ్యమంత్రి గారు, మరి మీరు మంత్రులు అందరూ మాట్లాడుతున్నారు, రుణమాఫీ లేదు.
ఎలక్షన్ మూమెంట్లో ఏమన్నాడు? ఏయ్ 2 లక్షలు తెచ్చుకోండి, నేను కాంగ్రెస్ గెలిచిందాడు, నేను ఒక్క నెల లోపల మీకు రుణమాఫీ చేస్తా అన్నాడు.
అది లేదు.
తెచ్చుకున్నాము, యాది లేదు.
ముఖ్యమంత్రి గారు దయచేసి రైతుల సమస్యలను మీరు తక్షణమే పరిష్కారం చేయాలని ప్రజా సంకల్పం విజ్ఞప్తి చేస్తుంది. బాపట్ల కృష్ణమోహన్, యాలాల్ మండల్, తాండూరు అసెంబ్లీ నియోజకవర్గం, వికారాబాద్ జిల్లా నుంచి.